నేను చెప్పను బాబు, నాకు సిగ్గేస్తుంది.
నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు.
నమస్తే జీ.
మీ ప్రిన్సెస్ పక్కనుందే.
ప్రిన్సెస్ పక్కన Madhumathi.
Wow, what a sweet name. Set అయిపోయినట్టే.
సెట్ అవటం ఏంటి?
ఇంతకుముందే సెట్ అయిపోయింది, కానీ ఇప్పుడు మ్యాటర్ సెటిల్ అయింది.
అంటే ఇంత ముందే తెలుసా నీకు?
పడబోతే పట్టుకున్నానుగా, నన్నే పడేసింది.
నా మధుమతి అలాంటిది కాదు, నాకు తెలుసు.
హలో హలో,
ఎవరతను?
వాటర్ ఫాల్స్ దగ్గర నన్ను సేవ్ చేసింది అతనే.
ఇలా ఇలా అంటున్నాడేంటి?
వేలలా గుండ్రంగా తిప్పితే ఆంటీ అని అర్థం. నువ్వు వాళ్ళ ఆంటీలా ఉన్నావు.
చౌహాన్, ఈ పువ్వు తన కివ్వు.
ఇది పువ్వా? Your highness.
నమస్తే.
మీరు కొంచెం లోపలికి వెళ్తారా ప్లీజ్ మేడం?
పదండి.
పడబోతే పట్టుకున్నాడంటగా.
తను చెప్పాడా?
ఏం చెప్పకూడదా?
కాదు, ఈ విషయం నాకు హర్షకి తప్ప ఇంకెవ్వరికి తెలియకూడదు అనుకున్నాను.
మీరు ఇలాంటి విషయాలు కూడా డిస్కస్ చేస్తారా?
అదందరికీ జరిగేదేనండి. ప్యాలెస్ మనుషులు కాబట్టి పెద్ద న్యూస్ అయింది. మీరు కూడా మీ మనసులోనే దాచుకోండి.
మీరు బాగా దాచుకున్నట్టున్నారు.
ఏం చేయమంటారు? చెప్తే ఆయన ఉద్యోగం మీద పడతారు.
నేను తప్పు చేస్తే పడరా మరి?
తప్పేంటండి, మగాడు చేసేప్పుడు చేశాడు, మీరైతే వదిలేస్తారా?
ఓహో, మాకంత అవకాశాలు ఎప్పుడు దొరుకుతాయిలేండి.
ఇది ఇస్తే తీసుకునేది కాదు, వచ్చినప్పుడే వాడుకోవాలి.
ఓహో, అయితే బయటపడే ఉద్దేశం లేదా?
ఎందుకు పడాలి, సీక్రెట్ గానే ఉంచండి.
అమ్మని
తీసుకో. సార్ ఏం చేయమంటారు సార్? వెళ్ళి ఆ తిక్కలను అడుగు చెప్తాడు.
ఏంట్రా జల్సీ ఫెలో, ఏంటికి వస్తున్నావు?
కొత్తగా ఏం అనలేదు
సార్. కట్లేం చేయమంటారు సార్?
పోలీస్ బ్యాట్ చేయరా.
పోలీస్ బ్యాటా?
పోలీస్ బ్యాట్ అంటే ఏం లేదురా, క్రికెట్ బ్యాట్ కి వికెట్ కి మధ్యలో ఉండాలి. సిక్సర్లు కొట్టడానికి. ఏ సిక్సర్లు? పోలీస్ సిక్సర్లు.
అర్థమైంది సార్.
అయ్యా అయ్యా, ఒక్కసారి మంత్రి గారిని బయటికి రమ్మనండి అయ్యా.
हमें साहब से मिलने का, बच्चों की पाठशाला संकट में है साहब।
బల్లో ఉండాల్సిన చదువులు బజార్న పడుతున్నాయి.
లోపల మినిస్టర్ గారు బిజీగా ఉన్నారు.
నమస్తే సార్.
అయ్యా, మా పిల్లల చదువుల సంగతి ఈసారైనా అయ్యాలో చూడండి అయ్యా.
అది మాట్లాడడానికి వచ్చాను.
రండి హరినారాయణ గారు, ఏం తీసుకుంటారు? Coffee, tea, cool drink?
నమ్మకం, రేపనేది బాగుంటుందన్న నమ్మకం ఇస్తారా?
ఏంటి మళ్ళీ ఆ బడి గురించేనా?
ఈ బడి గురించి రాజావారి ప్రాపర్టీస్ లోంచి ఓ ప్యాలెస్ నిచ్చారు. మహారాజా ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి పిల్లల్ని ఉచితంగా చదివిస్తున్నారు. ఆ స్కూల్ ఇప్పుడు ఎలా ఉందో మీకు తెలుసు.
ప్యాలెస్ లో పాత సామాన్ అమ్ముకుంటున్నారు కదా, ఆ స్కూల్ కూడా ఇచ్చేస్తే అమ్ముకుంటారేమో.
భలే చెప్పావన్నా.
మంత్రివైనా నీకు మోచేతి నీళ్లు తాగి అలవాటు పోలేదు, అనుభవిస్తావు.
అయ్యా, మంత్రి గారు ఏమన్నారయ్యా?
అలాంటి ఖద్దర్లు ఇలాంటి ఖాకీలు ఉన్నంతకాలం మన బతుకులు మారవు.
ఈయనేంట్రా ఎప్పుడు నా మీద పడతాడు? ఏ రాజమాణిక్యం, ఏంటి ఇదంతా?
మామూలే సార్, మినిస్టర్ వస్తే చాలు వీళ్ళ కొత్త కష్టాలు గుర్తొస్తుంటాయి. ఏయ్ వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, మిమ్మల్ని వెళ్ళండి.
రే తల్లి ఇట్రా, ఏమైంది?
మో.
నేను చదువుకుంటానంటే స్కూల్లో దొంగలు పట్టారని మా అమ్మ చెప్పింది. మీరు పోలీస్ కదా, వాళ్ళని పట్టుకుంటారా?
నువ్వు వెళ్ళరా. సాంబా,
సర్దార్,
చాలా కాలం తర్వాత బడికి వెళ్ళాలనిపిస్తుందిరా.
వెళ్దాం. తొందరగా ఖాళీ చేయండి, లేకపోతే బేస్మెంట్లు పగిలిపోతాయి. ఆయన సంగతి మీకు తెలియదమ్మా.
ఈ హడావుడంతా దేనికోసం చేస్తున్నారో తెలుసు గాని మీ ఓడి రేట్ ఎంతో చెప్పు, లేదంటే.
ఆయన డబ్బుకి భయానికి లొంగడు. ఆయనకి మీరు ఓన్ అవ్వాలంటే ముందు ట్యూన్ అవ్వాలి, లేకపోతే ఫ్యాన్ అవ్వాలి, లైక్ మీ.
అసలు ఏమనుకుంటున్నావు నా గురించి?
ఐటమ్ అనుకుంటున్నాను బే.
గన్నులు దించండి, స్ట్రాటజీని అప్లై చేయండి. సర్దార్ని అంత ఈజీగా చెప్పకూడదు. తలుపులేంట్రా, బలాలు జరపండిరా. మట్కా మట్కా సీన్ ఇక్కడ. పైన ఉన్న గుడ్డు ఒక్కటే కనబడుతుందా? ఈ గుండు వెనకాల ఉన్న గుండు కనబడలేదా?
ఓరే కోహ్లీ, సర్దార్ మీద స్ట్రాటజీ ఏంట్రా? It's a very tragedy. వీడి కాయ కచోడి.
బజరంగి, హకీం, ఎరా ఇవైనా స్ట్రాటజీలు ఇంకేమైనా ఉన్నాయా?
వీడే
అదే బా నీ గుండు నీ అబ్బా సార్ సార్ సార్, మేము చేసే తప్పేదో మీరు స్కూల్లో కొట్టడం కూడా తప్పే కదా సార్.
చాలా మంచి లాజిక్ చెప్పా మూర్తి. బజరంగి, తప్పు చేసిన విద్యార్థులను దండించడం మాస్టర్గా నా కర్తవ్యం కదా. చేసేది ఎదవ పనులు, తప్పు తప్పు గురించి మాట్లాడుతున్నాను.
సార్ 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 సార్, నేను only student sir. Class leader ఎక్కడ ఉన్నాడు సార్?
వాడు క్లాస్ లీడరా? క్లాస్ లీడర్స్ అంటే నాకు చాలా రెస్పెక్ట్, నేనే వాళ్ళ దగ్గరికి వస్తాను.
ఏం కావాలి మీకు?
దమ్మా,
స్కూల్ ని బార్ చేసినాం, బార్ని స్కూల్ చేసేస్తాం. 5 మినిట్ మే ఇస్కు స్కూల్ బనాకే చూడుగా.
7.5 లక్షలు సార్.
సార్, మాకు ఈ పని తప్ప వేరే పని రాదు.
తిరిగి పని దొరికే వరకు మీ అవసరాలకు పనికొస్తాయి.
Thank you sir.
ఏం చేస్తున్నారో తెలుస్తుందా? చట్ట ప్రకారం ఈ డబ్బు గవర్నమెంట్ కట్టాలి.
రాజమాణిక్యం చట్టం నా చుట్టం రా. 1000 రూపాయలు దొరికాయని రాసుకో. నేనేం చెప్తే అదే ఎఫ్ఐఆర్. అర్థమైందా?
అర్థమైంది.
మళ్ళీ మన స్కూల్ మనకొచ్చింది. దేశాన్ని ముందుకు నడిపించడానికి మీలా చదువుకున్న వాళ్లే కావాలి. బాగా చదువుకోండి.
సార్, పెద్ద ఆయన మీకు thanks చెప్పేటప్పుడు ఒక్క ఫోటో తీసుకుంటాను సార్.
అవునా? షూర్, తీసుకో తీసుకో.
Thanks sir. కొంచెం నవ్వండి సార్.
షూర్.
వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు సార్. పొజిషన్.
సర్దార్తో ఫోటో దిగాలంటే అదృష్టం ఉండాలి.
Sir, thank you sir.
నాకా? దా దా. Thank you. ఒక్క నిమిషం. హలో, పాపం తీసుకో. హలో, ఫోన్ చేసి మాట్లాడరండి. లైన్లో ఉన్నారా లేదా?
ఆల్రెడీ లైన్లోనే ఉన్నా.
ఏయ్ నువ్వా? ఏంటి ఫోన్ చేసావు?
Thanks చెప్పాలని.
ఎందుకో?
ఈ ఊర్లో పిల్లలు మళ్ళీ స్కూల్కి వెళ్తున్నారంటే మీ వల్లే కదా.
ఎవరి పని వాళ్ళు చేస్తే thanks చెప్పకూడదు. అదేదో గొప్ప అనుకుని అప్పుడప్పుడు చేస్తుంటారు.
సరే, లంచ్కి రండి, మిమ్మల్ని ప్రిన్సెస్ పిలుస్తోంది.
పిలుస్తుంది ప్రిన్సెస్సా నువ్వా?
ఎవరు పిలిచినా ఒక్కటే, రండి.
Sure sure.
ఏంటి సర్దార్ ఎంత హ్యాపీగా ఉన్నా?
లంచ్కి పిలిచారా?
ఏంటి మన లంచ్ పిలిచారా?
నన్ను పిలుపు ప్యాలెస్ నుంచి కదా, కొంచెం పద్ధతిగా వెళ్ళాలరా. రెడీ చేసుకో. ఉన్నారా?
రండి.
Sardaar Gabbar Singh వస్తున్నారు.
గబ్బర్ సింగ్?
అయ్యో, నాకే మహారాణి విషయం వద్దమ్మా. అసలే పోలీస్ ఆఫీసర్ ఆయన. ఈ వయసులో నన్ను జైలుకు పంపిస్తావమ్మా? వద్దమ్మా.
ప్లీజ్ మధు, నా కోసం ఒక్కసారి please.
Okay.
Highness, highness, sorry sorry.
నమస్కారం అండి.
క్షమించాలి. కూర్చోండి కూర్చోండి.
కూర్చోండి మీరు.
పర్లేదండి, క్షమించాలి, సారీ అండి. మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టినట్టున్నాను.
అయ్యో, మీరు మరీను ఇష్టంగా పిలిచినప్పుడు ఉంటుంది.
ఇష్టంగా
నేను గతంలో కూడా చాలా మంది పెద్దవాళ్ళు సాయం చేశాను. ఇంతవరకు నన్ను ఎవరు ఇలా పిలవలేదు. నాలాంటి కూడా ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మీకు.
అలా అనుకోకండి, మనం మనం ఒక్కటి.
ఒక్కటే.
నిజంగా అండి, thank you అండి, thank you.
అతిథులకు ముందు ఆచారం ఉంది, అది పూర్తిగా నిద్దాం.
చేసేది దిక్కుమాలిన పని, ఆచారం ఒకటే.
కూర్చోండి, ఇప్పుడే వస్తాను.
అలాగే అండి, వెయిట్ చేస్తాను.
ఏ సర్దార్, మర్యాదగా చెప్తున్నాను, నా మాట విను.
షేకు,
నువ్వు మధుమతిని మర్చిపోవటం బెటర్.
అయినా నాకు తెలియక అడుగుతున్నా శేఖర్, మధు మీ ప్యాలెస్ మెంబరే కానీ మీ ఫ్యామిలీ మెంబర్ కాదుగా?
కాదు.
ఏదో ప్రిన్సెస్ అయినట్టుగా ఎక్కువ ఫీల్ అవుతున్నావు నువ్వు.
ప్రిన్సెస్ అయితే ఈ కత్తితో నీ తలనరికి ఎప్పుడో కోటగుమ్మానికి కట్టేసేవాడిని.
ఆహా,
శేఖర్ చౌహాన్ గారు, మీరేంటండి ఇక్కడ?
వచ్చేసారా
ఏ మేము ఉండకూడదా?
లంచ్ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నారని?
ఏమండి, ఏ లంచ్ మేము ఇక్కడ చేయకూడదా?
ఇంకా చేయలేదా?
చేయలే.
సరే, వంటగదిలోకి వెళ్ళి కిళ్ళీలు తీసుకురండి.
నేను కిళ్ళీలు. ఓకే
షేకు, కొంచెం జాజి జాపత్రి ఎక్కువ వేయించు, తెలుసుగా. వెళ్ళు.
ఓకే.
జ్యూస్ తాగుతున్నాడు, నేను వచ్చేస్తాను.
అలాగే అండి. చూడు మధు, నాలాంటి మగాడిని గూగుల్ అంతా ఎతికినా దొరకడు. అయినా బంపర్ ఆఫర్ బెల్ కొడతానంటే తలుపు తినంటావేంటి?
నా గురించి నీకేం తెలుసు?
బాగుంటావు, భార్య అయితే ఇంకా బాగుంటావు అని. అయినా చూడు ఎంతకాలం ఇలా మహారాణిలో చూసుకుంటాను, చూసుకోనా? ఏ మధు, హైనస్
తీసుకోండి.
ఇవి
భోజనానికి ముందు అతిథుల్ని ఆనిముత్యాలతో సత్కరించడం మా ఆచారం. తీసుకోండి.
అయ్యో, ఈ ముత్యాలు నేనేం చేస్తా? అయ్యో క్షమించాలి, క్షమించాలి హైనస్, మిమ్మల్ని బాగా ఇబ్బంది.
పర్వాలేదండి, పర్లేదండి, నేను తీస్తానండి. లేదండి, ఇందులో మీ తప్పేం లేదండి, నేనే తీస్తాను.
ఏరిళ్ళు
ఏం కంగారు పడకండి.
కొంచెం మీరు కొంచెం అటు తిరిగి అదే. ఏ షేకు, నువ్వు అప్పుడే వచ్చేసావా?
లేదు, ఇంకా వంటగదిలో ఉండి కిళ్ళీలు చుట్టుకుంటున్నాను.
కిళ్ళలు తెచ్చారా?
తెచ్చాను.
రండి భోంచేద్దాం.
అక్కర్లేదు, మిమ్మల్ని చూస్తేనే కడుపు నిండిపోయింది.
Sheku, join us. No,
I don't want to join. Okay.
వదిలేండి, మీరు కూర్చోండి.
మీరు కూడా.
Come on, what are you talking? అంత హిస్టరీ ఉన్న రతన్పూర్ ప్యాలెస్ మన హోటల్స్ గ్రూప్కి ఇస్తామంటుంటే ఈ భైరో సైరన్లకి భయపడిపోతావా? No way. ఈ బిజినెస్ టైకూన్ రమేష్ తల్వార్తో పెట్టుకుంటే ఎవరైనా లేచిపోవాల్సిందే.